హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను గుడ్డు కారం దోశ చేస్తున్నాను. చాలా ఈజీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ egg dosa ను చేయడం కోసం ఫస్ట్ నేనైతే ఒక 10 ఎండుమిర్చిని తీసుకునేసి వేడి నీళ్ళలో ఒక 10 నిమిషాల సేపు నానబెట్టాను. ఆ తర్వాత మిక్సీ జార్లోకి ఈ ఎండుమిర్చిని తీసుకునేసి కొద్దిగా చింతపండుని, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని, ఇంకా ఒక 10 వెల్లుల్లి రెమ్మల్ని, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పుని అయితే వేసుకునేసి మెత్తగా మిక్సీ పట్టేశాను. మన ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనిలోకి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ పప్పుల పొడిని అయితే ప్రిపేర్ చేశాను. దీన్ని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. ఫస్ట్ అయితే ఒక గుప్పెడమైన పుట్నాల పప్పుని మిక్సీ జార్లో తీసుకొని ఒక 7-8 వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసి మెత్తగా మిక్సీ పడితే మన పుట్నాల పొడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ దోశ పిండిలోకి కొద్దిగా ఉప్పునైతే వేసుకునేసి దోశ ప్యాటర్న్ అయితే రెడీ చేశాను. ఇంకా ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వేడి వేడిగా ఉన్న ప్యాన్ మీద అయితే దోశలు పోస్తున్నాను. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ దోశనైతే పోసాను. అలా ఈ దోశనైతే ఒక 30 సెకండ్స్ సేపు అలానే ఉంచేసి దానిపైన ఇప్పుడు నేనైతే మనం రెడీ చేసుకున్న ఎర్ర కారాన్ని అయితే యాడ్ చేశాను. దీన్ని మొత్తం దోశ పైన అయితే స్ప్రెడ్ చేసుకునేసి ఇక పుట్నాల పొడిని కూడా చల్లుకొనేసి పైన ఆ తర్వాత ఒక egg అయితే పగలగొట్టి వేసాను. మనకు డబల్ egg dosa కావాలంటే 2 ఎగ్స్ అయితే పగలగొట్టుకోండి. తర్వాత ఎగ్ని మొత్తం అయితే దోశ అంతా స్ప్రెడ్ చేసుకునేసి దానిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఒక 2 మినిట్స్ అయితే కాలనిద్దాము. తర్వాత దోశ చివరి లిమిట్ అయితే కొద్దిగా నూనె కూడా అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా అయితే తిప్పుకుందాము. అటు సైడ్ కూడా జస్ట్ ఒక 40 సెకండ్స్ అయితే కాలనిస్తే సరిపోతుంది. అప్పుడే దోశ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో సైడ్ మాడిపోతే అంత మంచిగా అయితే ఉండదు కదా. మరి ఈ egg dosa వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.